హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను నా బాల్కనీలో ఇప్పుడు ఏమేమి మొక్కలు ఉన్నాయో చూపిస్తున్నాను. ఈ కుండీలో అయితే మరువ మొక్క ఉంది, బాగా స్ప్రెడ్ అవుతుంది. పక్కనది బ్రహ్మకమలము. ఇంకా ఇది పావురం పెట్టిన గుడ్డు. వాషింగ్ మిషన్ కింద పెడితే ఎక్కడ వేయాలో తెలియక ఆ కుండీలో పెట్టేశాను. ఇంకా ఈ టబ్లో అయితే పుదీనా ఉంది, ఒక చిన్న టమాటో మొక్క కూడా మొలిచింది దీంట్లో. అప్పుడప్పుడు కూరగాయ తొక్కలో వేస్తుంటా, అందులో మొలిచినట్టుంది. ఇది నిమ్మ మొక్క, సర్కిల్ వేసి చూపించాను కదా అది. ఇది ponnagantiకూర. ఈ పక్కన ఉన్న బ్రహ్మకమలం అవే రెండు మూడు స్టెమ్స్ పెట్టాను ఇంకా మొక్కల కోసము. ఇంకా ఇది snakeplant, ఇది డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్. ఇది కూడా రెండు మూడు పక్కన చిన్నగా కొమ్మలు వస్తున్నాయి. ఇంకా ఈ కుండి తులసి మొక్కది. రెండు మొక్కలు ఉంటే ఒకటి ఎండిపోయింది, ఇంకొకటి ఏం బాగా పెరుగుతుంది. ఎండిపోయింది కూడా కింద నుంచి మళ్ళీ చిగురు వస్తుంది. ఇంకా పక్కన ఒక చిన్న కంటైనర్లో కరివేపాకు మొక్క ఉంది. ఆ పక్కన మందారం మొక్క, స్టెమ్ కటింగే, అది కూడా ఆకులు వస్తున్నాయి కొత్తగా. ఇంకా ఇది అల్లం ముక్క పెట్టాను, ఇంతకు ముందే చూసుంటారు కదా నా వీడియోస్లో. అది ఇప్పుడు చిన్నగా స్ప్రౌటింగ్ అయితే వస్తుంది. నియర్లీ టూ మంత్స్ అవుతుంది పెట్టి. అవన్నీ గోడ మీద ఉన్న మొక్కలు, ఇంకా ఇవి అయితే కింద ఉన్నవి. ఇది ప్రజెంట్ ఈ కంటైనర్ ఖాళీగా ఉంది, ఆకుకూరలు పెట్టాలి. ఇంకా పక్కన ఉన్న ఈ థర్మాకోల్ కంటైనర్లో అది sweet potato అంటారు కదా, అది ఇది బాగా స్ప్రెడ్ అవుతుంది. ఇంకా దీంట్లో రెండు మూడు చిన్న చిన్న కంటైనర్స్ ఉన్నాయి, వాటిల్లో మరువ మొక్క స్టెమ్ కటింగ్స్, మందార స్టెమ్ కటింగ్స్ పెట్టాను. చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తున్నాయి కొత్త లీవ్స్ ఇవన్నీ. ఇంకా పక్కన అయితే ఇది కనకాంబరం మొక్క. ఇంతకుముందు ఆల్రెడీ పూలు వచ్చాయని చూపించాను, మళ్ళీ ఇప్పుడు ఇంకా రెండోసారి స్టార్ట్ అయింది మళ్ళీ చిన్న చిన్నగా. ఇంకా ఇది ఇది మామిడి మొక్క, ఇది కూడా లైవ్ వీడియో చేశాను రీప్లాంట్ చేయడము. దీంట్లో మళ్ళీ చిన్న కంటైనర్లో పోర్టులాకా మొక్కలును, పక్కన చిన్న జేడ్ ప్లాంట్ లాంటిది, ఆర్నమెంట్ ప్లాంట్ అనుకుంటుంది. ఈ పోర్టులాకా టూ త్రీ కలర్స్ ఉన్నాయి, వైట్, ఎల్లో అలాగా. ఇంకా ఈ కొండి అయితే ఖాళీగానే ఉంది, ఏం పెట్టలేదు ప్రజెంట్. ఈ బకెట్ ఉంది కదా, కిందంతా కంపోస్ట్ మట్టి. ఈ పైన ఉన్న మూడు కుండీల్లో ఒకటేమో నల్లేరు మొక్క, చూస్తున్నారు కదా ఎంత బాగా పెరిగింది. రెండు మూడు రెండు స్టెమ్స్ వచ్చాయి ప్రజెంట్. ఒక లీఫ్ ఒక పైన కాడ పెరుగుతూ పోతుంది, పక్కన ఒక చిన్న లీఫ్ మాత్రం వస్తుంది. ఇది ఒక వెరైటీ. ఇంకా రెండు మూడు వెరైటీస్ ఉన్నాయి వీటిల్లో. నా దగ్గర ఒక వెరైటీ ఉంది. ఇది వామాకు, ఇది కూడా బాగా పెరుగుతుంది. ఇంకా నేను తుంచేసాను రెండు మూడు కొమ్మలు అయితే, ఊరికే ఎక్కువ పెరుగుతుంది వాడట్లేదని. చూస్తున్నారు కదా, ఈ కంపోస్ట్ బకెట్లో వేసేసాను. పక్కన ఇంకా చిన్న చిన్న ఖాళీ కుండీలు. దీని పక్కన ఇంకొక టబ్ ఉంది, ఆ టబ్లో పుదీనా ఉంది ఎక్కువ. తర్వాత ponnagantiకూర రెండు మూడు కొమ్మలు ఉన్నాయి. ఇంకా ఈ కుండీలో కరివేపాకు మొక్క, ఇంకా పుదీనా కూడా ఉంది కొంచెం. ఆ పక్కన ఉన్నది snakeplant లేదా అలోవెరా ప్లాంట్ నాకు ఐడియా లేదు, మీకు దీని పేరు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ టబ్లో అయితే ఇవి ఉన్నాయి. ఇంకా మరువం మొక్క ఇది, ఇది కూడా రెండు మూడు కొమ్మలు పెట్టాను దీంట్లో. పక్కన పెడితే వేర్లు వస్తే మళ్ళీ దీంట్లోకి మార్చేసుకున్నా. ఇవి నా గార్డెన్లో ప్రజెంట్ ఉన్న మొక్కలు, ఇంకా నేను కొత్తగా పెట్టుకున్న మొక్కలు.
ఈ వీటిలో మీ గార్డెన్లో ఏమున్నాయి, అలాగే మీకు ఏ మొక్కలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నా వీడియోలో ఏమైనా డౌట్స్, మిస్టేక్స్ ఉన్నా కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.